హలో అండి అందరికీ, welcome back to one more video. ఈ రోజు వీడియో వచ్చేసి మా కలం అలాగే పొలం కూడా రెండు చూపిస్తాను. ఇది ఒక చాలా న్యాచురల్ వీడియో. బ్యాక్ సైడ్ దేవుడి పాటలు వినిపిస్తున్నాయి, అందుకే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ప్లీజ్ వీడియోని ఎండ్ వరకు చూసి నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మా ఇంటి నుంచి మా కలం వరకు దాదాపు ఒక కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. నాతో పాటు ఇద్దరు హీరోస్ ఒక హీరోయిన్ కూడా వస్తున్నారు అనమాట. అండ్ అలాగే సరదాగా పొలాన్ని చూసుకుంటూ తినడానికి కొన్ని చాక్లెట్స్ అయితే తీసుకున్నాము. మా ఊరు పల్లెటూరు అన్న మాట కానీ సిటీలో దొరికేవన్నీ కూడా దొరుకుతాయి. సిటీలో అసలు దొరకనే దొరకుంది, పల్లెటూరులో మాత్రం ఖచ్చితంగా దొరుకుతుంది. అదే నేచర్, అలాగే ఫ్రెష్ గాలి కూడా. అలా నడుచుకుంటూ సగం దూరం అయితే వచ్చేసాము. మా కలం పొలంలోకి వెళ్ళాలంటే ఇక్కడ రెండు దారులు ఉంటాయి. ఏ దారిలో నుంచి వెళ్ళినా మనం వెళ్ళిపోవచ్చు. మేము ఎక్కువ ఎప్పుడు వెళ్ళినా సరే లెఫ్ట్ సైడ్ ఉన్న రూట్ లోనే వెళ్తాము. స్ట్రైట్ గా ఉన్న రూట్ లో ఎప్పుడు ఎక్కువ వెళ్ళాము. అందుకే సరే స్ట్రైట్ గా ఉన్న రూట్ లో వెళ్దామని వెళ్తున్నాం. విలేజెస్ కి దూరంగా ఉండే వాళ్ళకి ఇలాంటి వీడియోస్ చూస్తే చాలా మంచిగా అనిపిస్తుంది, ఒక ఫ్రెష్ వైబ్ వస్తుంది. కంటిన్యూస్ గా వర్షాలు పడడం వల్ల ఈ వెళ్ళే దారంతా కూడా గట్టులా తయారైపోతుంది. ఇక్కడ వాటర్ ఎక్కువ చేరుతుంది అనమాట. ఇప్పుడు దాటుకొని మనం వెళ్ళాలి.
తెంగ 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 తెంగ.
నడు నడు.
ఇప్పుడు వేరు ఉంది. ఇప్పుడు ఇక్కడ
మనం వచ్చేసాం.
మనము
మజా వచ్చింది కదా. రాయిగో నిద్ర చెట్లు, నిద్ర చెట్లు ఇలాగంటే నిద్రపోతాయి. ఇలాగ అనాలి, ఇంకో ఇలాగ అనాలి, నిద్రపోతాయి. టచ్ టచ్ చేస్తే నిద్రపోతాయి. నిద్ర చెట్లు, నిద్ర చెట్లు.
ఇంకొక
చిన్నప్పుడు ఈ నిద్ర చెట్లతో ఆడుకుంటే చాలా సరదాగా అనిపించేది. ఎంతసేపు టైం స్పెండ్ చేసేవాళ్ళం. అండ్ ఈ రోజుల్లో పిల్లలకైతే అసలు అవి ఏంటో కూడా తెలియట్లేదు. బ్లెస్డ్ ఈ రోజు అవి కనిపించాయని. ఒక్కసారి ఎంత నేచర్ ని చూస్తుంటే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో. ఎంత వరుసైన పంట అంటే మనకు బియ్యం అనమాట. ఈ సంవత్సరం ఈ పంట అంతా కూడా ప్రతి ఒక్కరి ఇంటికి మంచిగా చేరాలని కోరుకోవాలి. సమ్మర్ లో వచ్చి తాటి ముంజలు తినమంటే మజానే వేరు. మీరు తింటారా నాకు ఖచ్చితంగా కమెంట్ చేయండి. నేనైతే ఈ పెళ్ళైన సెవెన్ ఇయర్స్ లో ఏ త్రీ టైమ్స్ ఫోర్ టైమ్స్ మాత్రమే తినుంటాను. ఇదిగో తూనీగా తూనీగా పట్టుకుంటాను. ఎగిరిపోతుంది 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 ఎగిరిపోయింది. అయ్యో, ఇది సైలెంట్గా ఉండండి, పట్టుకుంటా.
ఇక్కడ
సరే చూడు బురద ఉంది కింద, నీటి నడు, సైడ్ నుంచి నడు. ఫైనల్లీ ఫస్ట్ అయితే కలంలోకి వచ్చేసాము. ఈ కమ్మలతో కట్టిందని మేమైతే పాక అంటాము. ఈ విషయాలన్నీ కూడా నేను తెలిసిన వాళ్ళ కోసం చెప్పట్లేదు, తెలియని వాళ్ళ కోసమే చెప్తున్నాను. ఇది ఒకవేళ మీకు ఓవర్ గా అనిపిస్తే ప్లీజ్ ఏమో అనుకోవద్దు. అసలు పాక లోపల కూడా ఎలా ఉంటుందో చూపించేస్తాను. డే టైం అంతా గేదెలు అయితే బయట కట్టేస్తారు. అండ్ నైట్ టైం వచ్చేసరికి పాకలో పెడతారనమాట. అండ్ ఈ పాకని మా అత్తయ్య మా మామయ్య డైలీ క్లీన్ చేస్తారు, చాలా నీట్ గా కూడా పెట్టుకుంటారు. ఇదిగోండి మాకున్న రెండే రెండు ఆస్తులు, ఒక రెండు గేదెలు, ఒక చిన్న పెయ్యి అనమాట. వీటితోటి రోజంతా మా అత్తయ్యకి మా మామయ్యకి కూడా టైం అంతా స్పెండ్ అయిపోతుంది. ఆగేదే పాలు ఇవ్వలేదు. ఇదిగో చిన్న పెయ్య, అది పచ్చిగడ్డి తింటుంది, ఇది ఎండుగడ్డి తింటుంది.
అమ్మ దాదు అమ్మ
ఇక్కడ ఒక సాలు ఉంది, అక్కడ ఒక సాలు ఉంది. ఇది గడ్డిగొప్పు ఇదనమాట. మా కలం అయితే ఇదే. మనకి నుయ్య, నుయ్య అంటారు కదా, నుయ్య. ఇదిగోండి నుయ్య
అమ్మ ఇది చాలా లోటి.
వాటర్. ఈ వర్షం వాటర్కి ఇంకొంచెం ఎక్కువైనాయి అనమాట. అండ్ నాకు నూతిలో నీళ్ళు తీయడం కూడా వచ్చు, పెళ్ళైన తర్వాత నేర్చుకుందాం.
అమ్మ దాగు, అమ్మ దాగు, అమ్మ దా.
ఇది అయితే మా కలం దగ్గర ఏ చెట్లు ఉన్నా చూపిస్తాను. ఫస్ట్ అయితే దబ్బ చెట్టు అంటారు కదా, దబ్బకాయలు ఇవి. ఈ చెట్టు ఒకటి ఉంది, ఎప్పటి నుంచో ఉందన్నమాట. ఇదొక చెట్టు. దీని పక్కనే ఇది చింత చెట్టు, ఇది చిన్న చింత చెట్టు.
ఏంటమ్మా అది?
ఇక్కడ కొబ్బరి చెట్టు ఇది. అవేంటంటే చిక్కుడుకాయ, బీరకాయ అక్కడ వేస్తూ ఉంటారు అనమాట మా అత్తయ్య. ఇంకా ఆ తర్వాత ఇవేమో మందారం చెట్టు, ఇది మందారం చెట్టు, కరివేపాకు చెట్టు, ఇంకా ఇది నిమ్మ నిమ్మ చెట్టే, మళ్ళీ కరివేపాకు చెట్టు అది. ఇవన్నీ వేస్తారనమాట. ఇంక మనకి ఎక్కడైనా పొలంలో ఉండేవి ఇవి ఉంటాయి మనకి చింత చెట్లు.
అమ్మ కాలం
ఇక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు, అక్కడ ఒక చెట్టు అలా ఉన్నాయన్నమాట. చింత చెట్లు అయినా మన పల్లెటూరులో ఎక్కువ కామన్ కలాల దగ్గర ఉంటాయన్నమాట.
డాగ్ వచ్చింది.
ఈ సాలలో ఏముంటాయో చూపిస్తాను. అంటే చిన్న సాలు అనమాట ఇది. ఇక్కడ ఎక్కువ మేము కావాల్సినవన్నీ పెట్టుకుంటూ ఉంటాం. ఇదిగోండి పచ్చిగడ్డి మా ఆయన తెచ్చేసినట్టున్నారు అప్పుడే. ఇక్కడ ఇలా కోళ్ళు మూసే గంప ఇవన్నీ, కానీ భయం వేస్తుంది అమ్మో చూస్తుంటే ఏమైనా ఉంటాయేమో అని.
అమ్మ స్నేక్.
వాళ్ళ పక్కన అయితే ఇలా చిన్న దారి ఉంటుంది. ఇక్కడేమో కోళ్ళు ఉన్నాయి. మనయ్యనివి మనవే
అయితే ఇక్కడ ఏమంటాయి?
అవునా, మనం ఉన్నాయో లేదో తెలియదు మనకి. కోళ్ళు, గోంగూర, గోంగూర చెట్టు ఇవన్నీ కూడా. నెక్స్ట్ ఇక్కడేమో మిర్చి, చీమలా ఇటు చీమలు.
ఇదేమో అబ్బా
నెక్స్ట్ ఇదంటే చిల్లీ, చిల్లీ చెట్టు, పచ్చిమిర్చి. ఎందుకంటే ఆల్రెడీ ఉండే మనకి పచ్చిమిర్చి ఇక్కడ ఇలాగా. నెక్స్ట్ ఇప్పుడు పొలంలోకి వెళ్దాం. పొలంలోకి ఇటు నుంచి ఇది పొలంలోకి వెళ్ళడానికి దారి. ఇంక ఇటు సైడ్ నుంచి ఇవన్నీ పొలాలే అనమాట. వర్షం టైం కదా, అందుకే బురద బురద ఉంది ఇక్కడ.
మరి వర్షం రాదేమో.
మన జవాన్ సారు కిసాన్ పనులన్నీ చేస్తున్నారు. ఆయనకి చిన్నప్పటి నుంచి ఇవన్నీ అలవాటే, అవన్నీ చూస్తూ పెరుగుతూనే వచ్చారు కదా. మా అత్తయ్య మా మామయ్య ఇద్దరు కూడా మాలేసుకున్నారనమాట. విజయవాడ కనకదుర్గమ్మ కొండకైతే వెళ్ళారు. ఇప్పుడు అందుకోసమే మాకు ఇంకెక్కువ పని చేయడానికి అయితే వచ్చాము. ఫ్యాంట్ మొత్తం గయా. మొక్కలు కరెక్ట్ గా ఏమంటారో నాకు తెలీదు, కానీ నాకు తెలిసినంత వరకు అయితే సోక్రేస్ మొక్కలు ఏమో అంటూ ఉంటారు. అండ్ మేమైతే ఈసారి ఒక పొలంలో ఈ మొక్కలన్నీ వేసాము. ఈ మొక్కల మధ్యలోనే మేము అన్ని కూడా మినప మొక్కలు కూడా వేసేసాం అనమాట. ఈ మొక్కలన్నీ కూడా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ లో మన చేతికైతే పంట వచ్చేస్తుంది. అప్పటి వరకు వర్షం రాకుండా అన్ని బాగుంటాయి. పంట కోసి ఇంటికి చేరేంత వరకు కూడా ఎవరికి ఏ రైతుకి కూడా నమ్మకం ఉండదు.
గింజలకి కండొచ్చేసింది కాబట్టి ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో అయితే పంట అయితే అయిపోతుంది. ఎంత దూరం పోస్టింగ్ ఇచ్చినా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మినపప్పు అయితే పట్టుకెళ్తాము, పండించుకున్న పంట పప్పు కాబట్టి. వచ్చిన పది నిమిషాలకి మంచిగా ఎండ దెబ్బ అయితే తగిలింది. ఇంక వెంటనే వెళ్ళి కూర్చున్నాం. పొలంలో పనిచేసే వాళ్ళు నిజంగా చాలా గ్రేట్. ఇంకా చేసేదేం లేక ఎండ దెబ్బ తిన్న తర్వాత మళ్ళీ కలంలోకి వచ్చేసి మంచం వేసుకుని అయితే పడుకున్నాం కాసేపు. ఏ సుఖ గేదెలు కడగండి. తేజు గేదెని కడుగుతావా?
వద్దు వద్దు వద్దు.
కడగాలి, స్నానం చేయించాలి గేదెకి. చేస్తావా తేజమ్మ?
నేను చేయిస్తా.
నువ్వు చేయిస్తావా?
నేను కొన్నా.
నువ్వు చేస్తావా? Very good.
ఏం అమ్మా పట్టుకో, అక్క చేపట్టుకో.
చెప్పులు తీసేయాలి. ఇప్పుడు ఈ వాటర్లో మనం స్నానం చేయాలి. కూర్చో, స్నానం చేస్తావా? చిరు పాము, చిరు పాము, పాము పాము, ఇదిగో పాము, ఇదిగో పాము, పాము పాము,
భయపడతాకమ్మా, నాకు భయం,
ఇదిగో పాము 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 పాము.
భయపడ.
ఏ ఫ్రెష్గా షవర్ బాత్ చేయడానికి వెళ్తున్నాయి.
స్నానం చేస్తున్నాయి.
స్విమ్మింగ్ పూల్కి వెళ్ళేట్టు కూల్ అవుతుంది చూడు. వావ్, ఆ రెండు తల్లి పిల్ల, ఆ రెండా?
మాది తెలుసుకుంటుంది.
ఆహా, ఇది కొన్నిదా?
మా రోజు భయపడను, పది భోజనాలు పెడతాను.
మేము వచ్చిన పని అయితే అయిపోయింది. కలమంతా తుడిచేయడం, వాటర్ తోడేసాను, గేదె గడ్డ వేసేసాను, మనకు వచ్చిన పనులన్నీ చేసేసాము. ఇంకా మళ్ళీ రిటర్న్ ఇంటికి అనమాట. వెళ్తున్న దారిలోనే మా ఆడపడుచు ఇల్లు కూడా ఉంది. ఇంకా తన దగ్గర కూడా వెళ్ళాము. నాకు మా ఆడపడుచు అంటే చాలా ఇష్టము అండ్ మా ఆడపడుచుకు నేను అంతే ఇష్టం. కల్మషం లేని మనిషి అనమాట తను. ఇంగ్లీష్ లో చెప్పాలంటే డౌన్ టు ఎర్త్ అని చెప్పాలి. తను కొనుక్కున్న ఐటమ్స్ లో నాకు కూడా కొన్ని షేర్ చేసింది, క్లిప్స్, నెయిల్ పాలిష్, అలా ఇంకొన్ని క్లిప్స్ ఇవన్నీ కూడా. అండ్ మా బాండ్ ఎప్పటికీ కూడా ఇలానే ఉండాలి. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎలా అనిపించింది కూడా కమెంట్ చేయండి. Thank you, bye bye.